Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube Channel వీక్షకులందరికీ నమస్కారం. ఈనాడు మన సమాజాన్ని పట్టి పీడిస్తున్న అతిపెద్ద సమస్యల్లో అనారోగ్యం ఒకటి. ప్రతి కుటుంబంలో ఎవరో ఒకరు శారీరకంగానో మానసికంగానో అనేక రుగ్మతలతో బాధపడే పరిస్థితులు నేడు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. ఆరోగ్యం బాగా ఉందా అని ఒకప్పుడు మనల్ని ఎవరైనా అడిగితే అది శారీరక ఆరోగ్యం గురించి అడుగుతున్నారని భావించేవాళ్ళం. అయితే నేడు మీ శారీరక ఆరోగ్యం ఎలా ఉంది, మీ మానసిక ఆరోగ్యం ఎలా ఉంది అని రెండు విడివిడిగా అడగాల్సిన పరిస్థితులు వస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఇప్పటి పరిస్థితులను చూస్తే శరీరం, మనసు రెండు కూడా అవినాభావ సంబంధాన్ని కలిగి ఉంటాయి. రెండు కూడా ఒకదానితో ఒకటి పరస్పరం సహకరించుకోవాలి. మనసు, శరీరం రెండు విడివిడి వ్యవస్థలు కానే కావు. రెండు ఒకదానితో ఒకటి పెనవేసుకుని పనిచేస్తూ ఉంటాయి. నిజానికి మనసు యొక్క స్థూల అభివ్యక్తీకరణ శరీరం, శరీరం యొక్క సూక్ష్మ అంగం మనసు. ఈ రెండింటి మధ్య ఉన్న సంబంధాన్ని చూసినప్పుడు వీటిలో ఒకటి రుగ్మతకు గురైతే రెండవది కూడా రుగ్మతకు లోనవడం ఖాయం. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే శరీరం మనసుపై చూపించే ప్రభావం కంటే మనసు శరీరంపై చూపించే ప్రభావం మరింత ఎక్కువ. మనసు బలహీనమైతే శరీరం శీఘ్రమే అనారోగ్యానికి గురవుతుంది. కానీ మనసును దృఢంగా ఉంచుకుంటే శరీరం అనారోగ్యానికి గురైనా కూడా పెద్ద వ్యాధులైతే తప్ప తొందరగా కోలుకోవడం జరుగుతుంది. ఒకవేళ శరీరం అంత తొందరగా ఆరోగ్యాన్ని పుంజుకోకపోయినా కూడా వ్యక్తి అంత బాధను అనుభవించడు. కారణం, ఏది రోగగ్రస్తమైనా కూడా బాధ ఉత్పత్తి కేంద్రం మనసే కాబట్టి. ప్రతి మనిషి మానసిక ఆరోగ్యం మీద మరింత శ్రద్ధ పెట్టాలి. నిరంతరం మంచి ఆలోచనల్ని, భావనల్ని గ్రహిస్తూ ఉండాలి. నకారాత్మక శక్తిని ప్రోధి చేసుకోకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. అందుకు ప్రార్థన, భగవన్నామస్మరణ, ధ్యానం, పరోపకారం మొదలైన సాధనల్ని ఎప్పుడు చేస్తూ ఉండాలి. హృదయంలో సదా ప్రేమ నెలకొంటూ ఉంటే ఎక్కువగా ప్రతికూల శక్తి అనేది మన మనసులో పేరుకోదు. మనల్ని మనం ద్వేషించకూడదు, కించపరుచుకోకూడదు. ఇతరులను ప్రేమించాలి. అందరిలో దైవత్వం ఉందని, సృష్టి మొత్తం ఒకే భగవంతుని యొక్క అభివ్యక్తీకరణని గ్రహించి నిరంతరం ఆ భావనతో మనం మెలుగుతున్నప్పుడు అందరినీ ప్రేమించగలగడం సాధ్యమవుతుంది. అలాగే మన సమస్యల గురించి, లక్ష్యాల గురించి, ఆర్థిక స్థితిగతుల గురించి మరీ అతిగా ఆలోచించి మనసును పాడు చేసుకోకూడదు. అలాగే ఇంకో విషయం ఏంటంటే నేడు అనేక మంది అశాంతికి, దుఃఖానికి ప్రధాన కారణం ఇతరులతో పోల్చుకోవడం. ఎవరు కూడా ఇతరులతో తమను తాము పోల్చుకుని తమ శాంతిని భంగపరుచుకోకూడదు. బాహ్య జీవితం మనకు ప్రారబ్ధం ప్రకారం భగవానుడు ప్రసాదించాడు. అంటే జీవితంలో పైకి రావడానికి మనం ప్రయత్నం చేయమని కాదు, అదే పనిగా ఏదో సాధించాలని, వాళ్ళు వీళ్ళు ఏదో సాధించేశారని మనం వెనకబడిపోయామని ఎప్పుడు అనుకోకూడదు.
తమకంటే వస్తుపరంగా లేదా ఆస్తుల పరంగా కొంచెం మెరుగ్గా ఉన్న వాళ్ళని చూస్తూ అసూయ చెందుతూ మనసులో ఒత్తిడిని, ఆందోళన పెంచుకుంటూ పోతే శరీరం అనేది బలహీనపడుతుంది, అనారోగ్య పాలవుతుంది. ఇలా మనసులో ఇష్టం వచ్చినట్లు ఆలోచించి పనికిరాని ఆలోచనలకు తావిచ్చి బాధ్యత లేకుండా ప్రవర్తించి రోగాలను తెచ్చుకొని తర్వాత కుటుంబ సభ్యుల మరియు సమాజం యొక్క జాలిని, ప్రేమను ఆశిస్తున్న వారి సంఖ్య చూస్తే నేడు గణనీయంగా పెరిగిపోతూ ఉంది. మనిషి చేయదగ్గ, చేయవలసిన అత్యున్నతమైన కార్యం భగవంతుని స్మరించడం. దానికి ఎటువంటి ధనం అవసరం లేదు. అది చేయలేని వాడు ఎవరైనా, చివరికి కుబేరుడైనా కూడా తన అద్భుతమైన జన్మను దుర్వినియోగం చేస్తున్నవాడే అవుతాడు కదా. అవునంటారా కాదంటారా?